మేము డాక్టర్తో పర్సనల్గా కనుక్కుంటే ఈ సీజన్లో ఎక్కువగా పీపీఆర్, షీప్ ఫాక్స్ ఇలాగ వస్తాయి. యాభై పిల్లల్లో తెచ్చిన ఒక వారానికి రెండు పిల్లలు చనిపోయినాయి. సో తీసుకొచ్చిన వెంటనే ఆ పిల్లలు రెండిటికి అమ్మ పోసింది అనమాట, అంటే షీప్ ఫాక్స్ పోసింది. సో దానివల్ల అవి రికవరీ కాలేదు, రెండు చనిపోయినాయి. నమస్కారం, మీరు చూస్తున్నది Samba Agro Farms. ఈరోజు వీడియోలో మేము 2nd batch కోసము ఎనభై పొటేళ్ళు తీసుకొచ్చాము. అవి మీకు చూపించాలనుకుంటున్నాను. Samba Agro Farms follow అయ్యే సబ్స్క్రైబర్స్ అందరికీ మేము మొదటి బ్యాచ్లో యాభై పొటేళ్ళు తెచ్చామని తెలుసు. మొదటి బ్యాచ్ కోసం యాభై పొటేళ్ళు తెచ్చినప్పుడు కరెక్ట్గా రెండున్నర నెలకు అమ్మేద్దాం అనుకున్నాము. సో అనుకున్న ప్రకారమే మేము రెండు నెలల పదహైదు రోజుల నుంచి అమ్మడం స్టార్ట్ చేశాము. వ్యాపారస్తులు మా షెడ్ దగ్గరికి వచ్చినారు. సో వాళ్ళకి కావాల్సిన పిల్లలు సెలెక్ట్ చేసుకొని ఒక పదహైదు పిల్లలు తీసుకుని వెళ్ళిపోయారు. మిగతా పిల్లలు ఇంకొక పదహైదు రోజుల తర్వాత మేమే మార్కెట్కి తీసుకెళ్ళి జతలు జతలు అమ్మేసినాము. సో మొత్తానికి మేము అనుకున్నట్లు కరెక్ట్గా రెండు నెలల పదహైదు రోజులకి మా బ్యాచ్ మొత్తము అమ్మేసినాము. సో 2nd batch కోసము రెండు రోజుల ముందు మేము సింధనూరు సంతకు వెళ్ళి ఎనభై పొటేలు తెచ్చినాము. మేము ఈ బ్యాచ్లో నూరు పొటేలు తెద్దామని పోయినాం, కానీ అక్కడ ఉండే భారీ రేట్ల వల్ల మాకు పిల్లలు ఏం నచ్చలేదు. సో అందుకోసం ఎనభై పిల్లలు తెచ్చినాము. సో ఈరోజు మాకు తెలిసిన బంధువులు కుంకంపల్లి సంతకు, అదే కర్ణాటకలో కుంకంపల్లి సంతకు వెళ్ళారు. సో వాళ్ళకి చెప్పినాము, మంచి పొట్లి పిల్లలు కుదిరితే ఒక ఇరవై తీసుకురమ్మని. వాళ్ళు మా కోసం ఇరవై పొట్లి పిల్లలు కొన్నారని చెప్పినారు చెప్పినారు. సో రేపు వెళ్ళి వాళ్ళ ఊరికి పోయి రేపు తీసుకొచ్చి ఇదే బ్యాచ్లో కలుపుతాము. ఇప్పుడు మీకు ఆ ఎనభై పొటేళ్ళు మీకు చూపిస్తాను. సో రేపు రేపు సాయంత్రానికి ఇంకొక ఇరవై పొటేళ్ళు దీనికి వచ్చి కలుస్తాయి. సో మొత్తం ఈ బ్యాచ్లో నూరు పొటేళ్ళు మేము మేపుతున్నాము. సో ఈ నూరు పొటేళ్ళు ఎండుగడ్డి దానాతో మాత్రమే మేపుతాము. ముందు బ్యాచ్లో మాకు పచ్చిగడ్డి వేసినామంటే ఒక పూట వేసేవాళ్ళము. ఈ బ్యాచ్లో అసలు పచ్చిగడ్డి అనేది వేయకూడదని నిర్ణయించుకున్నాము. సో అందుకోసమే రీసెంట్గా ఒక ఇరవై వేల రూపాయలు పెట్టి వేరుశనగ చెత్త, అదే వేరుశనగ కట్టి కొన్నాము. అలాగే ఉలవ కట్టి, ఇంకా బీన్స్ పొట్టు ఉంటే బీన్స్ పొట్టు కూడా కొన్నాము. సో అవన్నీ ఇంకా తీసుకొని రావాలా, ఆల్రెడీ కొన్ని పెట్టేసినాము. దాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఇంటి దగ్గర వామ్ వేసుకుంటే సో ఈ బ్యాచ్ మొత్తానికి సరిపోతుందని అనుకుంటున్నాము. చూస్తున్నారు కదా, ఇవే ఎనభై పొటేళ్ళు. సో ట్రేలో అయితే ప్రస్తుతానికి ఇప్పుడు రాగి ఎండు రాగి గడ్డి వేసినాము, అవి తినేసినాయి. సో మార్నింగు మళ్ళీ ఈవినింగ్, సో రెండు పూటల దానా అయితే ఖచ్చితంగా వేస్తాము. ముందు బ్యాచ్కు ఈ బ్యాచ్కు తేడా ఏంటంటే, ముందు బ్యాచ్లో మేము చాలా చిన్న పిల్లలు తెచ్చినాం అనమాట. అంటే మూడు నెలలు నాలుగు నెలలు ఉన్న వయసు పిల్లలు తెచ్చినాము. ఈ బ్యాచ్లో మాత్రము కొంచెం త్వరగా గ్రోత్ వస్తే బాగుంటుందని చెప్పి, ఎండాకాలం కదా జనరల్గా పొట్లే పొటేలు పిల్లలు చాలా త్వరగా గ్రోత్ వస్తాయి. సో అందుకోసమనే ఈసారి కొంచెం ఎక్కువ రేటు పెట్టి పెద్ద పిల్లలు తెచ్చినాం. పెద్ద పిల్లలు అంటే కొమ్ములు కొంచెం బాగా తిరిగింటాయి అనమాట, లైట్గా బాగా మన కంటికి బాగా కనపడుతుంటాయి పిల్లలు.
ఇక్కడ చూడొచ్చు మీరు, మీరు చూస్తున్న పిల్లలు ఇవన్నీ మొత్తం ఎనభై పిల్లలు ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్ షెడ్లో. ఈ ఎనభై పిల్లలు ఒక్కొక్కటి పదహారు కేజీల నుంచి ఇరవై ఐదు కేజీల మధ్యలో ఉన్నాయన్నమాట. సో ఈసారి మాత్రము ఈసారి మాత్రం ఒక నెలకే, అంటే కరెక్ట్గా ఉగాది పండగ, రంజాన్ రెండు వస్తాయి కాబట్టి సో ఒక నెలకే సెల్లింగ్ స్టార్ట్ చేద్దామని నిర్ణయించుకున్నాము. సో అందుకోసమని దానా కూడా చాలా ఎక్కువ మొత్తంలో వేస్తున్నాము.
ప్రెసెంట్ అంటే.
పూటకి ఇరవై ఐదు కేజీలు చొప్పున రెండు పూటలు కలిపి యాభై కేజీలు అయితే వేస్తున్నాం అనమాట ఈ ఎనభై పొట్టేళ్ళకి. అంటే దాదాపుగా నూట ఇరవై గ్రాములు, నూట ఇరవై ఐదు గ్రాములు ఒక పొట్టేల పిల్లకి అందుతుంది ఒక పూటకు. అంటే రెండు పూటలకు కలిపి రెండు వందల యాభై గ్రాములు దానా అయితే ఇస్తున్నాము. సో దాంతోపాటు ఎండుగడ్డి, వేరుశెనగ చెత్త, రాగిగడ్డి, ఉలవ పొట్టు, ఇలాగా మా దగ్గర ఉన్న ఐటమ్స్ అన్నీ మార్చి మార్చి ఇస్తామన్నమాట. ఈ ఎండుగడ్డి మాత్రము తగినంత ఇస్తాము. అలాగే మళ్ళీ లివర్ టానిక్, మినరల్ మిక్చర్ కూడా మిక్స్ చేసి దానాలో ఇస్తామన్నమాట. ఎందు లివర్ టానిక్ అది స్ట్రెస్ కాకుండా, జీవాలు ఎక్కువ స్ట్రెస్ కాకుండా ఉండడానికి లివర్ టానిక్, బాగా డైజెషన్ అవ్వడానికి. సో అలాగే బలంగా అంటే రెసిస్టెన్స్, రోగనిరోధక శక్తి పెరగడానికి మినరల్ మిక్చరు, అదే మినరల్ మిక్చర్లో కాల్షియం అన్నీ ఉంటాయి కాబట్టి బోన్ మాస్ అంత బాగా పెరగడానికి అవకాశం ఉంటుందని అలాగే ఇస్తున్నాము దానా ప్రిపేర్ చేసి. ఇంకా మొదటి బ్యాచ్ విషయానికి వస్తే నేను ఇంతకుముందు వీడియోలో చెప్పిన చెప్పినట్లు ముఖ్యంగా రైతులు ఎక్కువగా దళారుల చేతిలో మోసపోతారని చెప్పాను కదా. మాకు ఎన్ని విషయాలు తెలిసినా మేము కూడా ఈసారి దళారుల చేతిలోనే మోసపోయాము. అంటే నాకు ఒకటే అర్థమైంది, మనకు తెలిసినా తెలియకపోయినా దళారుల చేతుల్లో మోసపోవడం పక్కా అని. ఎందుకంటే మనతో బార్గెన్ చేసే రేటు ఒకటి ఉంటుంది, వాళ్ళు సంతకి తీసుకెళ్ళి చాలా ఎక్కువ రేటుకి అమ్ముకుంటారు. మేము రెండున్నర నెల మేపిన దానికి మాకు వచ్చిన ఆదాయం చాలా తక్కువ యాభై పిల్లలకు. మాకు పొటేళ్ళ పిల్లలు పెంచడంలో అనుభవం ఉంది, కానీ కెంగూరి పొటేళ్ళ మాత్రము ఇంతకుముందు అమ్మినది ఫస్ట్ బ్యాచ్, ఇది రెండో బ్యాచ్. సో మొదటి బ్యాచ్లో యాభై పిల్లలే తీసుకొచ్చినాం కదా. సో ఆ యాభై పిల్లల్లో తెచ్చిన ఒక వారానికి రెండు పిల్లలు చనిపోయినాయి. సో తీసుకొచ్చిన వెంటనే ఆ పిల్లలు రెండిటికి అమ్మ పోసింది అనమాట, అంటే షీఫాక్స్ పోసింది. సో దానివల్ల అవి రికవరీ కాలేదు, రెండు చనిపోయినాయి. ఇంకా రెండు పిల్లలు తర్వాత మధ్యలో ఒక పిల్ల దొమ్మ రోగము అంటే న్యూమోనియా న్యూమోనియా వచ్చి చనిపోయింది. తర్వాత ఇంకొక పిల్ల కూడా అలాగే న్యూమోనియా వచ్చి ఇంకా రేపు అమ్మేస్తామనంగా చనిపోయింది. సో ఇలాగ మేము యాభై పిల్లల్లో నాలుగు పిల్లలు అయితే నష్టపోయినాము. సో ఆ నాలుగు పిల్లల వల్ల కూడా మాకు లాభం తక్కువ వచ్చిందని నేను చెప్పగలను. మొత్తం కౌంట్ వేసి ఒక పిల్ల నెలకు ఆరు కేజీలు పెరిగితే మూడు కేజీలు దానా ఖర్చులు అవన్నీ పోయి ఇంకా మూడు కేజీలు లాభం వస్తుందని చెప్పాను. మూడు కేజీలు మూడు వందల యాభై రూపాయలతో వేసుకుని. కాకపోతే ప్రతిసారి మనం అనుకున్నట్లు జరగదు. వ్యాపారస్తులు వస్తారు, సరైన వ్యాపారం కుదరదు, మనమే ఏదో మనసులో పెట్టుకొని ఇచ్చేస్తాము. సో చివరికి మనమంతా లెక్క వేసుకుంటే మనం అనుకున్న లాభం అయితే మనకు రాదు. నెలకి యాభై ఏడు వందల యాభై రూపాయలు ఒక పిల్ల మీద వస్తే రెండున్నర నెలల మేపితే మంచి లాభం వస్తుంది. సో దానివల్ల ఇంకా పెంచుకోవడానికి చాలా అవకాశం ఉంటుందని అని చెప్పాను. కానీ మా విషయంలో అది జరగలేదు. మాకైతే రెండున్నర నెలలకి కలిపి కేవలం పన్నెండు వందల రూపాయలు మాత్రమే వచ్చింది. సో దానికి కారణము మీకు చెప్పినట్లు మేము నాలుగు పిల్లలు, మా బ్యాచ్లో నాలుగు పిల్లలు చనిపోయినాయి. సో ఆ నాలుగు పిల్లలకు మేము ట్రీట్మెంట్ కోసము దగ్గర దగ్గర సుమారుగా చాలా మందులే ఖర్చు పెట్టాము. నాలుగు వేల రూపాయలు అయిందనుకుంటా. చాలామంది రైతులు ఏం చేస్తారంటే కొంచెము పొట్లి పిల్ల వీక్ అవ్వంగానే దాన్ని మా ఎత్తకుపోయి సంతలో అమ్మేస్తారు. బట్ నా నాకు నా పర్సనల్గా నా విషయంలో నాకైతే అలా చేయడం నాకు నచ్చదు. సో జీవాలు మన ఇంట్లోకి వచ్చినాక దాన్ని సాధ్యమైనంత వరకు మందులు పెట్టి కాపాడుకోవాలని నేను ప్రయత్నిస్తాను. కానీ మా నేను ఎప్పుడు ప్రయత్నించినా నా పిల్లలైతే బతకలేదు. సో డాక్టర్ గారు సలహాలు తీసుకుని వాళ్ళు చెప్పిన మందులన్నీ తీసుకొచ్చి వేస్తాం, కానీ చివరికి మాత్రం అవి చనిపోతాయి. నాకైతే అది కొంచెము చాలా బాధాకరమైన విషయమే. ఇది ఈ రోజు నుంచి జరుగుతున్నది కాదు, మేము సంవత్సరం నుంచి పొట్టేళ్ళు పెంచుతున్నాము. సో మేము రికవరీ చేసింది పిల్లలైతే చాలా తక్కువ. సో అందుకోసమేనేమో చాలామంది రైతులు వీక్ అవ్వంగానే వెంటనే మార్కెట్లోకి తీసుకుపోయి అమ్మేస్తారు. బట్ పర్సనల్గా నాకైతే మనసు ఒప్పదు. కానీ దాని గురించి మనం ఏం చేయలేము, ఎందుకంటే అది మన చేతుల్లో ఉండదు. మన చేతుల్లో ఏముంటుంది, దానికి సరైన న్యూట్రిషన్స్ సమయానికి ఇచ్చి దాంట్లో రోగనిరోధక శక్తి పెంచి సరైన ఆహారం ఇస్తే అవే బలంగా తయారవుతాయి అనేది మేమైతే నమ్ముతాము. ఈ బ్యాచ్ తెచ్చిన రెండు రోజులు మేము రెస్ట్ ఇచ్చేసినాము. సో ఫస్ట్ బ్యాచ్ తెచ్చినప్పుడు ఇంటికి రాగానే వాటికి రెడీగా బెల్లం నీళ్ళు, అంటే నీళ్ళల్లో బెల్లము, ఉప్పు, కొంచెం నిమ్మకాయ అలా కలిపి ఒక రెండు ట్రబ్బుల్లో పెట్టేసినాము అనమాట. సో రాగానే అవన్నీ నీళ్లు తాగేసినాయి. సో అట్లా ఎందుకు చేసినామంటే బెల్లంలో బెల్లం స్వీట్గా ఉంటుంది, సో కడుపు నిండా నీళ్లు తాగుతాయి. సో దానికి తోడు కొంచెము స్ట్రెస్ కూడా రిలీఫ్ అవుతుంది అనమాట. సో మాకు మేము పోయిన సింధనూరు సంత, అంటే కర్ణాటకలో ఉండే సింధనూరు సంత దాదాపుగా రెండు వందల తొంభై కిలోమీటర్లు అవుతుంది. సో కంటిన్యూస్గా ఏడు గంటల సేపు ఎనిమిది గంటల సేపు పిల్లలు ప్రయాణం చేసి వచ్చింటాయి కాబట్టి వా పుట్టేలి పిల్లలు కానీ గొర్రెలు కానీ చాలా సెన్సిటివ్. సో కొంచెం ఎక్కువ స్ట్రెస్ అయినా కూడా వీక్ అయిపోయి మేత మేయడం మానేసి చనిపోతాయి. సో అందుకోసమని అలాగా బెల్లం నీళ్ళు కలిపి అయితే ఇచ్చినాము. సో అలాగ అయిపోయిన తర్వాత రెండు రోజుల వరకు ఏం దానా ఇవ్వలేదు, ఓన్లీ ఎండుగడ్డి మాత్రమే ఇచ్చేవాళ్ళము. సో ఎంత తింటే అంత ఎండుగడ్డి పెట్టి మూడో రోజు మాత్రము డీవార్మింగ్ చేసినాము. సో ఈసారి మా పిల్లలు తెచ్చినప్పటి నుంచి బాగా దగ్గుతున్నాయి, తుమ్ముతున్నాయి. దగ్గడం కంటే చీమిళ్ళు ఎక్కువ ఉంది. సో దానికోసము డీవార్మింగ్ ఏది వాడదామని ఆలోచన చేసి లోపల లివర్ ఫ్లూక్స్ ఇలాగ ఉండొచ్చని ఆలోచన చేసి సో క్లోజంటాలు, ఐవర్మెక్టిన్ అనే రెండు కాంబినేషన్ డీవార్మరు తీసుకొచ్చి పిల్లలకైతే బాటిల్ పైన మెన్షన్ చేసిన డోసేజ్ ప్రకారం ఇచ్చినాము. సో అదే రోజే పీపీఆర్ వ్యాక్సిన్ కూడా ఇచ్చినాము. సో చాలామంది అని మేము డాక్టర్తో పర్సనల్గా కనుక్కుంటే ఈ సీజన్లో ఎక్కువగా పీపీఆర్, షీప్ ఫాక్స్ ఇలాగ వస్తాయి. ఒకవేళ పిల్లలకు దగ్గు, జలుబు ఇలాగ ఉంటే మాత్రం హెచ్ఎస్ వ్యాక్సిన్ వేసుకోమని చెప్పినారు. సో సో ఫస్ట్ రాగానే డివార్మింగ్ చేసినాము, వెంటనే పీపీఆర్ వ్యాక్సిన్ కూడా వేసినాము. సో ఇప్పుడు ఒక వన్ వీక్ తర్వాత గ్యాప్ ఇచ్చేసి, సో వన్ వీక్ తర్వాత నెక్స్ట్ హెచ్ఎస్ వ్యాక్సిన్ వేసుకుందాం అనుకుంటున్నాము. యాక్చువల్గా అయితే షీఫాక్స్ వేద్దాము, ఎండల కాలంలో ఎక్కువ వస్తుంది షీఫాక్స్ అనుకున్నాం, కానీ ఇవన్నీ దగ్గుతూ తుమ్ముతూ ఉంటే సో ఇట్లనే కంటిన్యూ అయింది అనుకోండి, సో మనం ఎంత దానా వేసినా దగ్గడము తుమ్మడం వల్ల సరిగ్గా దానా తినక అది వంట పట్టక మనం లాస్ట్లో పోయే అవకాశం ఉంటుంది. అదే హెచ్ఎస్ వ్యాక్సిన్ వేస్తే కనీసము ఆ హెచ్ఎస్ వ్యాక్సిన్ పనిచేయడానికి పద్నాలుగు పదహైదు రోజులు పనిచేసిన పట్టినా కూడా మనం మన తరపు నుంచి మనం వ్యాక్సిన్ వేసేస్తే సో అదొక ధైర్యం ఉంటుంది. ఆ న్యూమోనియా లాంటివి రాకుండా ఉండి మనము లాస్ పిల్లలు లాస్ కాకపోవడం ఉండొచ్చని చూద్దాము. ఇంకా ఇరవై పిల్లలు వస్తున్నాయి, ఇంకా ఆన్ the వేలో ఉన్నాయి. సో ఎలాగుంటాయని నాకు కూడా ఎగ్జైట్మెంట్ ఉంది. సో ఇవి తెచ్చిన రేటుకే కుదిరినాయని మాకు ఫోన్ చేసి చెప్పినారు. సో ఆ ఇరవై పిల్లలు వస్తే ఆ ఇరవై పిల్లల కోసము సపరేట్గా ఇలాగ పార్టీషన్ చేసినాం అనమాట. సో ఎందుకంటే కొత్తగా వస్తాయి కదా పిల్లలు, వచ్చిన వెంటనే దానికి ఎక్కువ ఇబ్బంది పెట్టకుండా సపరేట్గా ఒక సైడ్కి వేసేసి దానికి బెల్లం నీళ్ళు సేమ్ మళ్ళీ అదే ట్రీట్మెంట్, బెల్లం నీళ్ళు పెట్టేసి ఒక రెండు రోజులు ఎండుగడ్డ వేసి దానా ఇవ్వకుండా తర్వాత మూడో రోజు నుంచి వ్యాక్సిన్ వెంటనే డివార్మింగ్ చేసేసి అది అయిపోయిన తర్వాత తర్వాత మిగతా ఈ పిల్లల్లోకి ఈ ఎనభై పిల్లల్లోకి కలిపేస్తాము. సో వ్యాక్సిన్ నెక్స్ట్ ఇప్పుడు హెచ్ఎస్ వేయాలనుకుంటున్నాం నెక్స్ట్ వీక్ ఒక వారం తర్వాత. సో ఆ హెచ్ఎస్ వ్యాక్సిన్తో పాటు అట్లే కంటిన్యూ చేసి తర్వాత మధ్యలో టైం కుదిరినప్పుడు వాటి కోసం సపరేట్గా పీపీఆర్ వ్యాక్సిన్ తెచ్చి అయితే వేస్తాము. ప్రస్తుతానికైతే ఇది మా ప్లాను, చూద్దాము. లాస్ట్ బ్యాచ్లో అయితే మేము నాలుగు పిల్లలు నష్టపోయినాము, ఈసారి డబల్ చేసినాము. ఇంతకుముందు యాభై పిల్లలు, ఈసారి నూరు పిల్లలు. దేవుడు పైన నమ్మకం పెట్టుకొని ఈసారి అయితే నూరు తెచ్చినాము. ఎందుకంటే ఎండల కాలము రోగాలు చాలా తక్కువ ఉంటాయనే ఉద్దేశంతో అంత దేవుని పైన భారం వేసి మేమైతే మేము చేసే పని అయితే మేము హండ్రెడ్ పర్సెంట్ ఇప్పటికైతే చేస్తున్నాం. షెడ్లో వేయంగానే ఒక ఆరు పిల్లలకు మేమైతే మార్కింగ్ వేసుకున్నాము. ఆరు పిల్లలు కూడా ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ సైజులు అనమాట. పదహారు కేజీల పిల్లలు ఒకటి, పద్దెనిమిది కేజీలు ఒకటి, పదిహేడు కేజీలు ఒకటి, ఇలా ఇరవై రెండు కేజీలు, ఇరవై ఐదు కేజీలు. సో అట్లా పిల్లలు తీసుకొని ఆరు అయితే గుర్తు పెట్టుకున్నాము. సో వాటిని వెయిట్ చేసి వెయిట్ వేసి బుక్లో అయితే రాసుకున్నాం అనమాట. తర్వాత పదహైదు రోజులకి మళ్ళీ ఆ ఆరు పిల్లలు మాత్రమే వేసి యావరేజ్ తీస్తే ఆ పదహైదు రోజులకి ఎంత యావరేజ్గా పెరిగినాయి అనేది తెలుస్తుంది. సో మనం అనుకున్నట్లు ఆరు నుంచి ఎనిమిది కేజీలు గ్రోత్ వస్తున్నాయా లేదా చూసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఒకవేళ రాలేదు అంటే మనం ఏదో మిస్టేక్ చేసినాము, వచ్చినా వచ్చినాయి అంటే మనం కరెక్ట్గానే దానా ఇస్తున్నామని. సో ఒకవేళ రాలేదనుకోండి మనం మళ్ళీ దాని గురించి ఆలోచన చేసి ఎందుకు రాలేదు అవన్నీ చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. వస్తే సేమ్ దానానే, వయసు పెరుగుతుంటుంది కాబట్టి, అంటే దానా తినడం ఎక్కువ అవుతుంది కాబట్టి ఇంకా డైలీ మేము అయితే కొంచెం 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 దానా అయితే పెంచుకుంటూ పోతున్నాము. ఒక ఒక వారం తర్వాత మూడు వందల గ్రాములు ఇస్తాము, తర్వాత త్రీ ఫిఫ్టీ, ఫోర్ హండ్రెడ్ కరెక్ట్గా ఒక నెల తర్వాతకైతే ఒక్కొక్క పిల్ల నాలుగు వందల గ్రాములు తినే స్టేజ్కి అయితే వచ్చేస్తుంది. నాలుగు వందలు నాలుగు వందల యాభై గ్రాములు అలాగ ఇస్తేనే గ్రోత్ వస్తుంది, గ్రోత్ వస్తుంది, మనం కావాల్సిన రేటుకి మనం అమ్మగలము. సో ముందు బ్యాచ్లో మేము పన్నెండు వందల రూపాయల లాభానికి అమ్మేసినాం రెండున్నర నెల పెంచిన తర్వాత. చూడాలి ఈసారి అయినా మనం అనుకున్న రేటుకి అమ్మగలమా లేదా. ఎప్పటిలాగే దళారుల చేతుల్లో నష్టపోతామా, మనకు అమ్ముకోవడం రాదా అనేది చూద్దాము. మేము వెళ్ళిన సింధనూరు సంతలో అయితే రేట్లు మాత్రం చాలా భారీగా ఉన్నాయి. పన్నెండు కేజీలు ఉన్న పిల్ల దాదాపుగా ఏడు వేల నుంచి ఏడున్నర వేలు వెయ్యి రూపాయలు చెప్తున్నారు అనమాట. ఏడు వేలు తక్కువలో ఉన్న పిల్లలు అయితే లేనే లేదు. ఆ కనీసం ఆ ఏడు వేల రూపాయలు పెట్టి పిల్ల కొందామన్నా కూడా దాంట్లో మళ్ళీ మిక్స్ చేసి ఉంటారు అనమాట. అంటే పాలు తాగే పిల్లలు మిక్స్ చేసి ఉంటారు. అవి మనం ఇంత దూరం ట్రావెల్ చేసి ఇంటికి రాగానే ఒక వంద పిల్లలు తెచ్చినాం అనుకోండి, ట్రావెల్లోనే రెండు మూడు పిల్లలు చనిపోతాయేమో అనే నా డౌట్ అయితే అది. అంత చిన్న పిల్లలు, రేట్లు మాత్రం చాలా భారీగా ఉన్నాయి. అక్కడ మాత్రం సంతలో దళారుల చేతుల్లో మోసపోవడం మాత్రం పక్కా. ఎవరు పోయినా మోసపోవడం మాత్రము పక్కా. మనం ఇంత దూరం నుంచి దాదాపు మా ఊరికి రెండు వందల తొంభై మూడు వందల కిలోమీటర్ల సంత ఉంటుంది. సో అంత దూరం మేము వెహికల్ వేసుకుని పోయి వెహికల్కి పదహారు వేల రూపాయలు పదిహేడు వేల రూపాయలు బాడిగ ఇచ్చి మళ్ళీ దారి ఖర్చులు పోవడానికి వెయ్యి రావడానికి వెయ్యి పెట్టుకుని వెళ్ళి అక్కడికి వెళ్ళి తీసుకోక రాకపోయినాం అనుకోండి, సో మనకి ఇరవై వేలు లాస్ వస్తుంది. ఒకవేళ తీసుకొచ్చినాం అనుకోండి, ఎక్కువ రేటు పెట్టి మనకు నచ్చిన రేటుకి అయితే దొరకదు, వాళ్ళు చెప్పిన రేటుకే కొనాల్సి వస్తుంది. అందరికీ తెలిసిన విషయమే ఇదే రైతుల పరిస్థితిని. మరిన్ని విషయాలు ఈ కెంగూరు పిల్లల గురించి ఇంకొక వీడియోలో చెప్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ మీ బంధువులతో షేర్ చేయండి. Thank you. కనీసం మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ఇష్టం లేకపోతే ఒక లైక్ కొట్టి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. బాయ్.